దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మీకా 7వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థవంతుడు ఒక్కడును లేడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి. ఈ రోజున దేవుడు మనతో ఈ వచనము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మన దేశము ఆశీర్వాదకరంగా మంచి ఉన్నతమైన స్థాయికి హెచ్చించబడాలంటే దేవునికి భయపడవలసిన వారమై ఉన్నామని ఈ వచనం మనకు తెలియజేస్తూ ఉన్నది. దేవుని భయం ఉన్నప్పుడు మనిషి యథార్థంగా ప్రవర్తిస్తాడు. దేవునికి భయపడుతున్నప్పుడు పక్క మనిషికి కీడు చేయక తన సహోదరుణ్ణి ప్రేమించవలసి ఉన్నదని ఈ వచనం మనకు తెలియజేయబడుతూ ఉన్నది. కాబట్టి ఈ రోజున మన దేశము ఆశీర్వాదకరంగాను అన్ని దేశాల కంటే ఉన్నతమైన స్థాయిలో ఇంకనూ ఉన్నతమైన స్థితిలో ఉండాలని దేవుడు ఈ రోజున ఈ విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎక్కడైతే భక్తి తక్కువైపోతుందో, ఏ దేశంలో అయితే దేవుని భయం తగ్గుతుందో, ఏ దేశంలో అయితే మనిషి దేవునికి వ్యతిరేకంగా మారతాడో ఆ దేశము మరి ఎంతో భయంకరమైన స్థితికి దిగజారిపోతూ ఉన్నదని ఈ వచనాల్లో మనం చదివినప్పుడు మరి ప్రతి మనుషుడు తన సహోదరుడికి కీడు చేస్తూ ఉన్నారని, యథార్థవంతులు లేరని కదా, అధికారులు మరి లంచాలు తీసుకుంటూ ఉన్నారని అనేకమైన విషయాలు ఈ యొక్క 7వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ప్రియమైన దేవుని వరలారా, ఈ రోజున దేవుడు మనకు ఇస్తున్నటువంటి సందేశాన్ని బట్టి మనమందరము కూడా మనం చేస్తున్నటువంటి ఏ స్థానములో ఈ దేశములో నిన్ను దేవుడు ఉంచినా ఆ స్థానములో నీవు న్యాయంగా మరి నడుచుకోవాలని, మరి ఆ స్థానములో నీవు ఉన్న స్థానానికి నీకు అప్పగిచ్చినటువంటి ఆ యొక్క పనికి న్యాయం జరిగించే వ్యక్తిగా ఉండాలని ఈ వచనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే మరి ఆ విధముగా ఈ వాక్యాన్ని అర్థం చేసుకొని దేవునికి భయపడి నడుచుకుంటారో ఆ దేశాన్ని దేవుడు ఆశీర్వదించి ఉన్నతమైన స్థాయిలో ఉంచి ప్రపంచ దేశాలలో మరి మరి ఉన్నతమైన స్థితిలో మరి ఆ దేశాన్ని ఉంచుతాడని ఈ వచనాల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆ విధముగా ప్రతి మనుష్యుడు మరి దేవునికి భయపడినప్పుడు మరి ఆ కుటుంబం కావచ్చు, ఆ యొక్క ప్రాంతం కావచ్చు, ఆ రాష్ట్రం కావచ్చు, ఆ దేశం కావచ్చు, మరి దేవుడు ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలతో నింపుతాడని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాం. దేవుడిచ్చిన వాక్యాన్ని ఆయన ఆ విధమైనటువంటి మరి దేవునికి లోబడే సమాజం మన దేశంలో దేవుడు సమకూర్చాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక సమయాన్ని మాకిచ్చి మా దేశం ఆశీర్వాదకరంగా ఉండాలని, మా ప్రాంతం ఆశీర్వాదకరంగా ఉండాలని అయ్యా మీరు కోరుకొని ఈ వాక్య భాగాలను మాకు ఇచ్చినందుకు స్తుతులు చెల్లిస్తూ, అవినీతి లేని దేశముగా, నీతి న్యాయములను పరిపాలించే దేశముగా, అయ్యా మరి ప్రభా నీకు భయపడే దేశముగా మరి మా దేశ ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.